Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంకా ఎవరైనా నా వీడియో చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేనైతే ఇంకా మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు వచ్చేసి సండే వచ్చింది. సో సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే ఈరోజు రొయ్యల కర్రీ వండబోతున్నాను. సో ఆనియన్స్ అవి కట్ చేస్తాను. సో ఇంక లేట్ చేయకుండా వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు సండే కాబట్టి పిల్లలు నా హస్బెండ్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఆకలి వేయకపోయినా సరే పదే పదే సార్లు నా దగ్గరికి వచ్చి వంట అయిందా వంట అయిందా అని అడుగుతూ ఉంటారు. సో అందుకోసమే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు నైట్ డిన్నర్కి అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. సో ఫంక్షన్ అయితే మామూలుగా లేదు. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే వంట చేశాక లంచ్ అయ్యాక ఇంకా బయటకు అయితే వెళ్ళాలి. సో ఎందుకంటే పిల్లల పేరెంట్స్ మీటింగ్ కూడా ఈరోజు పెట్టారు సండే అనేసి. సో ఇప్పుడు లంచ్ చేశాక 3కి అయితే బయలుదేరాలి పేరెంట్స్ మీటింగ్కి, ఎందుకంటే 3కి స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో ఇంకా ఆనియన్స్ బాగా వేగాక అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇంకొంచెం వేగాక అందులో అయితే రొయ్యలు వేసుకుంటాను. సో ఇప్పుడైతే బాగా వేగాయి కదా, ఇప్పుడైతే రొయ్యలు వేసుకుంటున్నాను. ఇంకా ఈ రొయ్యలకు వచ్చేసరికి నాకు తెలిసి 3 రకాల రొయ్యలు అయితే ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే మీడియం సైజ్ రొయ్యలు అనేవి ఇప్పుడు నేను వండుతున్నాను అనమాట. సో ఇంకా పెద్ద రొయ్యలు అనేవి కూడా ఉంటాయి కదా, సో అవి అయితే కాళ్ళ రొయ్యలు అంటారు వాటికైతే. వాటి కాళ్ళు అన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. సో ఆ రొయ్యలతో ఆ కాళ్ళు కూడా వండుతారనమాట. ఇంకా ఇంకా చిన్న రొయ్యలు అనేవి కూడా ఉంటాయి. సో చాలా చిన్న గుండ గుండగా అనమాట ఉంటాయి ఆ రొయ్యలు. అవి అయితే టమాటా వేసి వండుతారు. బట్ నాకు తెలిసి గుండ రొయ్యలు కానీ లేదా ఈ మీడియం సైజు రొయ్యలే తీసుకోవడం బెటర్. ఎందుకంటే కాళ్ళ రొయ్యలు అనేవి తీసుకున్నా సరే అవి పెద్దగా ఉండటం వల్ల కిలోకి ఒక 6, 7 లాగా వస్తాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో ఒక ఐదుగురు ఉంటే మనిషికి ఒకటి చొప్పున వస్తుంది. సో అందుకోసమే నాకు అంతగా అవి నచ్చవు అనమాట ఈ మీడియం సైజు రొయ్యలు అయితే. సో తృప్తిగానే తినొచ్చు. సో నా మాటలు విని మీరు నవ్వుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మా హస్బెండ్ ఒకసారి కాలు రొయ్యలు అనేవి తీసుకొచ్చారు. బట్ అవి ఎక్కువగా రాలేదనమాట. కిలో తీసుకుంటే ఒక 6 ఇలా వచ్చాయన్నమాట. ఇంకా వంట చేసి తిందామనేసరికి అంత తృప్తిగా ఏమి అనిపించలేదు. సో అందుకోసం అలా చెప్తున్నాను. సో ఎప్పుడు ఇంకా రొయ్యలు తెస్తామన్నా సరే నాకు ఈ మీడియం సైజు రొయ్యలు తెమ్మంటాను, కానీ కాళ్ళ రొయ్యలు అయితే ఆ రోజు నుంచి అయితే ఈ రోజు వరకు తీసుకురాము ఇంకా.
సో ఇక్కడ నా వంట కూడా పూర్తయింది. ఇంకా మీకు బోర్ కొట్టకుండా ఉండాలని సో మంచి మ్యూజిక్ అయితే పెట్టాను. అలాంటి మ్యూజిక్ విని చాలా రోజులు అయింది కదా. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక నా సెకండ్ థర్డ్ వీడియోలో నేనైతే నా బ్లౌజులు నేనే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను చెప్పాను కదా. సో ఇప్పటి వరకు అయితే బ్లౌజులు అయితే చాలా రోజులైంది స్టిచ్చింగ్ చేసి, నా బ్లౌజ్ పీస్లు అయితే అలానే ఉండిపోతున్నాయి. సో సారీస్ అయితే ఉన్నాయి, బట్ బ్లౌజులు ఏవి కుట్టట్లేదు అనమాట. సో ఈరోజు అయితే నేను స్టిచ్చింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో మీ ముందే నేను ఒక బ్లౌజ్ కూడా కట్ చేస్తాను. సో ఇక్కడ వంట అయింది కాబట్టి ఇంకా మా చిన్నోడు కూడా ప్లేట్ తీసుకొని వచ్చి ఇంకా భోజనం పెట్టమని చెప్పాడు. సో వాడికైతే భోజనం పెట్టేశాను. సో వాడైతే తిని చాలా బాగుందని చెప్పాడు. సో ఇక్కడైతే నేను కుట్టడానికి బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి కదా, సారీ బ్లౌజ్ పీసులు. సో వాటికైతే లైనింగ్లు అయితే తెప్పించాను. సో ఇప్పుడు నేను కుట్టడానికి ఒక 5-6 బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి. అవైతే సారీస్ తీసుకున్నానే కానీ బట్ అలాగా ఆ బ్లౌజ్ పీసులు అనేవి ఎప్పటి నుంచో ఉంచేసాను అనమాట, వీలు కాక. బట్ ఇంకా అందులో ఇంకా వీడియోస్ చేస్తున్నాను కదా, సో దానివల్ల ఇంకా అవ్వట్లేదు. సో ఈ రోజు నుంచి రోజుకి ఒకటి చొప్పునైనా బ్లౌజ్ పీస్ అయితే కుట్టాలని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నా బ్లౌజ్ నా లెంత్ నాకు తెలుసు కదా, సో అందుకోసమే కొల బ్లౌజ్ లేకుండా అయితే ఇక్కడ ఫస్ట్ అయితే డ్రాయింగ్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నేనైతే పఫ్ హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను. నాకు తెలిసి మనకు రాని డిఫరెంట్ మోడల్ కూడా మనం యూట్యూబ్లో సెర్చ్ చేసి చక్కగా చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో నేను టైలరింగ్ నేర్చుకునేటప్పటికైతే ఈ బెలూన్ హ్యాండ్స్, అంబ్రెల్లా హ్యాండ్స్ అనేవి రాలేదు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా సరే అంబ్రెల్లా హ్యాండ్స్, బెలూన్ హ్యాండ్స్ బాగా యూజ్ చేస్తున్నారు కదా. సో నేనైతే యూట్యూబ్లో చూసి నాకు రాని మోడల్స్ అయితే నేర్చుకున్నాను. ఇక్కడైతే నా బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది. సో ఇది వచ్చేసి నేను పఫ్ హ్యాండ్స్ కోసం కట్ చేశాను. సో ఈ హ్యాండ్స్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట, పఫ్ హ్యాండ్స్ అనమాట ఇవి. సో కుట్టాక మీకు తెలుస్తుంది, జస్ట్ ఇప్పుడు కటింగ్ చేశాను కదా, మీకు చూస్తే మీకు అర్థం అవ్వదు. సో ఇక్కడ వచ్చేసి back part, front part, next shape belt and hands అయితే కట్ చేశాను. సో మనకు సారీ అనేది ఎలా ఉన్నా సరే, ఎంత సింపుల్గా ఉన్నా సరే మనకి బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్ మోడల్గా కనిపిస్తే ఆ లుక్కే వేరబ్బా. సో అందుకోసమే ఒక 500 శారీస్ కానీ సో డిఫరెంట్ మోడల్గా బ్లౌజ్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నా బ్లౌజ్ కటింగ్ అయ్యాక ఇంకా లంచ్ చేసి 3 అయితే అయ్యింది. సో 3కి అయితే ఇప్పుడు నేను మీటింగ్కి వెళ్ళాలి కదా, పేరెంట్స్ మీటింగ్కి. సో అక్కడికైతే ఇప్పుడు బయలుదేరాను. సో నేను ఒక్కదాన్నే పేరెంట్స్ మీటింగ్కి వెళ్తున్నాను. మా హస్బెండ్ నాకు డ్రాప్ చేయడానికి వస్తున్నారనమాట. సో ఆల్మోస్ట్ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో అక్కడ కనిపిస్తుంది కదా, సో అదే స్కూలు. సో స్కూల్కి అయితే ఎంటర్ అయిపోయాము ఇంకా.
వాళ్ళని కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకున్నప్పుడు ఏం చేయాలి? మీకు ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు? ఇప్పుడు పేరెంట్ చెప్పారు అంటే వర్డ్ ఒకటి రెండు వర్డ్స్ ఫోర్ పైన రాశారని కూడా ఆ పాప ఇంట్లో చెప్పిందంటే ఆ మదర్ కేరింగ్ ఒకటి కనిపిస్తుంది. ప్రతి వాళ్ళు అడుగుతారు, షేర్ చేసుకుంటారు. అలా మనం కూడా ప్రతి ఇంటికి వచ్చాక ఈ రోజు స్కూల్లో ఏం జరిగింది, మార్నింగ్ నుంచి మీ టీచర్స్ ఏమేమి చెప్పారు, ఏం మీరు నేర్చుకున్నారు, ఇలా ప్రతి విషయం కూడా మనం ఖచ్చితంగా పిల్లల నుంచి తెలుసుకోవాలి. తెలుసుకొని ఏమైనా రిపోర్ట్స్ ఉంటే వెంటనే ఆఫీస్లో రిపోర్ట్ చేయండి. అంటే ఇప్పుడు నాకు మీటింగ్లో తెలిసింది ఏంటంటే నలుగురు ఐదు పేరెంట్స్ ఏం చెప్పారు, సార్ మన సబ్జెక్ట్ వీక్ అంటే ఆ టీచర్తో మేము మాట్లాడామండి. టీచర్తో మాట్లాడితే రెక్టిఫై అవ్వదండి ఎప్పుడు కూడా. మీకు ఏదైనా సబ్జెక్ట్ పరంగా కానీ లేక ఇంకొకటి ఏదైనా సరే మీరు రెక్టిఫై చేసుకోవాలి, కొన్ని రిపీట్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా అది నా దృష్టిలో పడాలి. అంటే మేనేజ్మెంట్ ఎవరు చెప్పినా ఆటోమేటిక్ నాకు చెప్తారు, సార్ మా పేరు సార్ ఇలా అన్నారండి. కాబట్టి నా దృష్టిలోకి వచ్చేటప్పుడు చూడండి, నేను ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాను. ఇది మనం ఇది గమనించాలి ఖచ్చితంగా. అంటే మనం ఎక్కువ ఈ రోజు ఏమవుతుందంటే గారాబం అయిపోతుంది. ఏమంటే సార్ సెలవు ఏడుస్తారండి అంటారు, అది కరెక్ట్ కాదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మరి మనం పిల్లల కోసం చాలా చాలా ఖర్చు పెడతాము. బట్ యూనిఫామ్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు నర్సరీలో
సో పేరెంట్స్ మీటింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. సో ఆ సార్ వచ్చేసి చాలా చక్కగా చెప్పారు పిల్లల కోసం అయితే. సో ఇక ఇంటికైతే వచ్చేసాం. 3కి వెళ్తే 5:30 అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఈ దివానా మీద చూసారా, మొత్తం దుకాణమే పెట్టేసాం మేమైతే, బట్టల దుకాణమేని. సో ఇప్పుడైతే ఫంక్షన్కి రెడీ అవ్వాలని చెప్పాను కదా, సో ఫంక్షన్కి అయితే నైట్ డిన్నర్కి వెళ్తామని చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఇంకా అక్కడికైతే రెడీ అవుతున్నాం. సో నేనైతే పిల్లల్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళాలనుకుంటే వాళ్ళతో అయితే చాలా ఇబ్బంది. సో ఎందుకంటే బట్టల విషయంకి వచ్చేసరికి చాలా ఇబ్బంది పెట్టేస్తారు నాకైతే. సో నేనైతే ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్ అయితే తీసుకున్నాను. సో నైట్ డిన్నర్కి ఇది బాగుంటుంది అనేసి, సో పార్టీ వేర్గా ఉంటుందని ఇదైతే వేసుకుంటున్నాను. అలాగే మా పెద్దోడికి వచ్చేసి సో ఈ డ్రెస్ అయితే తీసాను. సో ఇది వచ్చేసి వాడికి చాలా బాగుంటుంది. లోన వైట్ కలర్ టీ షర్ట్ వచ్చేసి బయట లైట్ గ్రీన్ జాకెట్ అయితే వస్తుంది. సో ఇదైతే చాలా బాగుంటుంది అనమాట వాడికి. ఇంకా చిన్నోడికి వచ్చేసి బ్లాక్ కలర్ జాకెట్ వచ్చేసి లోన రెడ్ కలర్ టీ షర్ట్ వస్తుంది. సో వాడి కోసం అయితే ఇది తీసాను. సో మా చిన్నోడితో అంత పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు బయటికి వెళ్ళాలంటే, ఎందుకంటే వాడికి నేను ఏ డ్రెస్ వేస్తే ఆ డ్రెస్సే వేసుకుంటాడు, అల్లరేం చేయడు. బట్ మా పెద్దోడు అయితే మాత్రం ఏ డ్రెస్ ఇచ్చినా సరే వాడికి నచ్చిందే వేస్తానంటాడు. వాడైతే డ్రెస్ విషయంలో కొంచెం ఇబ్బంది పెడతాడు. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి ఇంకా నేను మీటింగ్కి వెళ్ళాను కదా, సో ఆ మీటింగ్కి వెళ్ళి వచ్చిన డ్రెస్ కూడా అక్కడే పడేసాను, ఇంకా ఫాస్ట్గా రెడీ అవ్వాలనేసి. సో ఫంక్షన్కి లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే రెడీ అయిపోతున్నాను. సో ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక ఇంకా అన్నీ ఎక్కడొక్కడ నీట్గా పెడతాను. సో ఇక్కడైతే ఫస్ట్ రెడీ అయిపోయినాం. ఇంకా ఈ బ్లూ కలర్ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ కలర్ కూడా నాకు బాగా సూట్ అయిందని అనుకుంటున్నాను. అండ్ దీనికి వచ్చే దుప్పటా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ మా చిన్నోడు కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. మా పెద్దోడు చూసారా ఎలా కూర్చున్నాడో. సో నేను వీడియో తీస్తున్నానని అటు సైడ్ తిరిగిపోయాడు. ఇంకా దగ్గరికి వెళ్ళి వీడియో తీసి ఫేస్ చూపించన్నా సరే ఫేస్ చూపించలేదన్నమాట. సో ముఖం ఎలా మూసుకున్నాడో చూడండి. సో వాడు అంతేనండి, ఇంకా వాడికి ఇంకా నేను చెప్పలేను. సో మేము ఇప్పుడు వెళ్ళే ఫంక్షన్ వచ్చేసి కొత్తూరులో శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్ ఉంది కదా, సో వాళ్ళదనమాట. సో వాళ్ళ పాప మెచ్యూర్ అయింది. సో వాళ్ళైతే మనకి ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. సో అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాం. సో ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాం.
సో ఎంట్రన్స్లో వచ్చేసి కేరళ స్టైల్లో రెడీ అయ్యే బ్యానర్ అయితే పెట్టారు, చాలా బాగుందన్నమాట. ఇంకా లోపలికి వెళ్తాం, ఇంకా ఎలా ఉందో మీరు కూడా చూదురా. సో మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో మెయిన్ రోడ్లోనే కార్ పార్కింగ్ అవటం వల్ల ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందనమాట. సో మా తోటికోడల కోసం వెయిట్ చేస్తూ అక్కడ ఆగామన్నమాట. సో వాళ్ళైతే వచ్చేసారు, ఇప్పుడు లోనికి అయితే వెళ్తాం. ఇంక లోపలికి వెళ్ళేసరికి అయితే ఫుల్ లైటింగ్ సెట్స్తో చాలా బాగుంది. ఏంటి ఫంక్షన్ హాల్ ఇంత ఖాళీగా ఉందనుకుంటున్నారా? ఇంక లోపలికి వెళ్ళేసరికి అయితే బాపురే ఇంతమంది జనాలు అనిపించింది. వామ్మో చాలామంది జనాలు అయితే ఉన్నారు. సో మేమైతే పిల్లల్ని తీసుకొని కూడా వచ్చేసాం కదా, సో ఇబ్బంది అయితే అయిపోయాము. సో మా తోటికోడలు చిన్న పాపను కూడా తీసుకొచ్చింది కదా, కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే సైడ్కి ఫుల్ లైటింగ్తో పైకి ఫుల్ డెకరేషన్తో చాలా బాగుంది కదా. సో ఇంకా అలా వెళ్తూ ఇంకా లోపలికి వెళ్ళామా లేదో అక్కడ జనాలు చూసి వామ్మో ఇంతమంది జనాలా అనుకున్నాము.
మొబైల్ అనమాట ఇచ్చేయండి అమ్మా ప్లీజ్. ఇచ్చిన వాళ్ళకి చాక్లెట్ ఇస్తాను. ఓకే, మన ఈ రోజు లవ్లీ క్వీన్ పాపని.
సో ఫుల్ క్రౌడ్గా అయితే ఉందన్నమాట, మీరు కూడా చూసారు కదా. సో ఇక్కడ భోజనం ఐటమ్స్కి వచ్చేసి బుట్ట బిర్యానీ అనేసి పెట్టారు. సో చాలా బాగుంది అదైతే. సో ఇంతమంది జనాల్లో ఇంత క్రౌడ్గా ఉంది కదా, అసలు వీడియో తీయగలనా తీయలేనా అని కూడా అనుకున్నాను. బట్ తీయగలిగాను వీడియో అయితే. జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు అయితే తీశాను. సో ఈ భోజనం ప్లేట్ పట్టుకొని ఎక్కడైనా తిందామన్నా సరే చాలా జనాలుగా ఉన్నారు. సో అందుకోసం ఆ ప్లేట్ తీసుకొని ఇంకా మేమైతే ఇక్కడ వీడియో ప్లే చేస్తారు కదా, సో అక్కడికైతే వచ్చేసాము ఇంకా. సో అక్కడైతే కూర్చొని ఇంకా పాపను కూడా అక్కడ కూర్చొని పెట్టేసి మేమైతే తింటున్నాము. సో మీరు చూసినట్లయితే బ్యాక్ సైడ్ వీడియో ప్లే అవుతుంది. సో ఇక్కడ కూర్చొని ఇంకా పాపను కూర్చొని పెట్టి మేమైతే ఇంకా భోజనం చేస్తున్నాం అనమాట. సో మేమైతే ఇంకా ప్లేట్ తీసుకొని ఈ వీడియో ప్లే చేసిన దగ్గరికి అయితే వచ్చేసి పాపను అక్కడ కూర్చొని పెట్టేసి అయితే మేమైతే తింటున్నాము. సో ఎందుకంటే అక్కడ అంతమంది జనాలుగా ఉన్నారు కదా, సో ఇక్కడైతే ఎవరు అంతగా లేరు అనేసి ఇక్కడికైతే వచ్చేసాము.
సో ఫంక్షన్ హాల్ లోపల నుంచి ఇంకొంచెం ముందుకైతే వస్తున్నాం. సో ఇక్కడికి రాగానే ఇంక మా పిన్ని కూడా కనిపించింది అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట ఆమెది. సో ఆమెతో కూడా కొంచెం వీడియో అనేది తీసుకున్నాను.
అయిపోయింది, నేను అసలు దారుణం అయిపోయాను.
సో ఫంక్షన్ హాల్ నుంచి కొంచెం ముందుకు వచ్చామని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి dry ice cream and next cool drinks అవి అయితే ఇస్తున్నారు. అండ్ ఐస్ క్రీమ్ అయితే నిజంగా చాలా టేస్ట్గా ఉందండి. Watermelon ice cream and green apple drink and different డిఫరెంట్గా సోడాస్ అయితే కలిపి ఇస్తున్నారు. బట్ ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకుందామన్నా సరే గుంపులు గుంపులుగా అయితే జనాలు ఉన్నారండి. సో ఆ జనాల్లో మరి వెళ్ళలేక మేమైతే ఒక సైడ్కి అయితే నిల్చుండిపోయాము, ఇంకా నేను మా తోటికోడలు. సో అంతమందిలో వెళ్ళి తీసుకోవాలన్నా సరే అసలు మరీ దారుణంగా తోసుకుంటున్నారండి ఈ జనాలు అయితే. అదేదో అన్నప్రసాదానికి వెళ్తుంటారు కదండి, సో అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళేటట్లుగా అయితే తోసుకుంటున్నారండి జనాలు సో ప్లేట్ల కోసం. సో ఇంకా అక్కడ ఎక్కువ టైం ఉండకుండా ఇంకా ముందుకైతే ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో నా పిల్లలు అయితే కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు ఒక విధంగా అయితే ఓకే. బట్ మా తోటికోడలు చిన్న పాపని తీసుకొని వచ్చింది కదా, సో ఆ జనాల్లో కొంచెం ఇబ్బందిగానే అయిపోయింది. ఇంకా ఫంక్షన్ హాల్ నుంచి అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసాం. సో ఇంకా ఇక్కడైతే పానీపూరి తింటున్నాం అనమాట. సో మా చిన్నోడు అక్కడ పానీపూరి బండిని చూసి ఇంకా పానీపూరి తిందామని చెప్పాడు. సో టేస్ట్ అయితే మేము ఎప్పుడు అటు సైడ్ అయితే టేస్ట్ చేయలేదు. అమ్మయ్య, ఇంకా ఇంటికి అయితే వచ్చేసాం. ఎందుకంటే జనాలు విపరీతంగా ఉన్నారు, నాకైతే హెడేక్ వచ్చేసింది. సో అక్కడ ఎక్కువగా జనాలు ఉండేటప్పుడు వీడియో తీయలేదన్నమాట, ఎందుకంటే చేయి కూడా కదపడానికి అవ్వలేదు. ఇంకా వీళ్ళిద్దరు చూడండి ఎలా అయిపోయారో. సో ఈవేళ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.